అందువల్ల ఎప్పుడైనా పెద్దలతో పెట్టుకుంటే అలా ఉంటుంది. ఈ దుర్మార్గులు పాపాత్ములు వచ్చి మా సరస్సుల్లో స్నానం చేస్తారు. అప్పుడు ఆ పాపాత్ముల స్పర్శ వల్ల మేము పాపాత్ములు అవుతాం. వాళ్ళు స్నానం చేశాక సరస్సులు పాడైపోతాయి. వాళ్ళు వచ్చి మా కాళ్ళు పట్టుకుని దీవించండి, నెత్తిమే చెయ్యట్టండి అంటారు. మాకు జాలి. వాళ్ళు నెత్తిమే చేయటగానే ఆ దరిద్రం మాకు అంటుకుంటుంది. క్రమక్రమంగా మాకు తెలియకుండానే మేము పాపాత్ములు అవుతాం. అందుకని ఏకాంతంగా ఈ పవిత్రమైన కలాప గ్రామంలో మేముంటే నువ్వు వచ్చి చాలా గొప్ప స్థలం అని దాన్ని దానం చేస్తున్నావు. స్థలం గొప్పదే గాని దానం పుచ్చుకున్న తర్వాత మేము అక్కడికి మకాం పెట్టబుద్ధి వస్తుంది. పెట్టాక పాపాత్ముల స్పర్శతో పాడైపోతాం. ఇంకా అక్కడి నుంచి వరుసగా మేము మళ్ళీ నరకంలో పడతాం అనగానే అప్పుడు హారీతుడు అని అందులో ఒక ఆయన ఉన్నాడు. ఈ హారీతుడు చాలా గొప్పవాడు. ఆయన లేచి, ఈ శాతాతపుడు చెప్పిన మాట కొంతవరకే నిజం, పూర్తిగా నిజం కాదు. ఎందుకని? గంగా నదిలోకి ఎంతమంది పాపాత్ములు వచ్చినా గంగ ఆ పాపాలను భస్మం చేస్తుంది. కాబట్టి గంగలో మునిగేవాడికి పాపాత్ముల పాపం రాదు. శివుడి కాళ్ళు ఎంతమంది పుట్టుకున్నా శివుడు శివుడే, ఆయన్ని ఈ పాపాత్ములు ఏమీ చేయలేరు. శివుడు వీళ్ళని పుణ్యాత్ములుగా శివుడిగా మార్చగలడు. అలాగే పరమ పవిత్రమైన పంచ సరస్సుల మధ్యలో ఉన్న స్తంభతీర్థ స్థలం పుచ్చుకుంటే అక్కడికి వచ్చే పరమ పాపాత్ముడు కూడా మాలా మారిపోతాడు. కానీ మేము వాళ్ళల్లో మారం. మెలకుగా ఉన్నవాడి దగ్గర దొంగాడి యొక్క ఎత్తుగడలు పనికిరావు. నిద్రపోయేవాడి జేబులో దొంగాడు చేయి పెట్టి ఎత్తుకుపోతాడు. కాబట్టి మనిషి ఎప్పుడూ తపస్సు చేయాలి. దొంగాడికి పాపాత్ములకి భయపడి ఎంతకాలం హిమాలయాల్లో దాక్కుంటాం? ఒకసారి ఆలోచించండి. రోడ్డు మీద కడితే యాక్సిడెంట్ అవుతుందేమో, ఇంట్లోంచి బయటకు వస్తే యాక్సిడెంట్ అవుతుందేమో, బాత్రూంలో అడుగు పెడితే కాలు జారి పడిపోతామేమో అని రోజు భయపడితే ఎలా బతుకుతామండి మనం? భయం కాదు, జాగ్రత్త కావాలి. జాగ్రత్త వేరు, భయం వేరు. అమ్మో బయటకెడితే కారు గుద్దుతుందేమో, విమానం ఎక్కితే ఆకాశం నుంచి కూలి చచ్చిపోతామేమో, నదిలో పెడితే మునిగి చచ్చిపోతామేమో, అన్నం తింటే గొంతు గడ్డం పడుతుందేమో అనుకుని రోజు భయపడేవాడు ఉన్నాడే, వాడు తిరిగి వాడు నిత్యం చస్తాడు. కానీ చావు ఏదో రకంగా వస్తుంది. ధైర్యవంతుడు దేనికి భయపడక ఒకే ఒక్కసారి మృత్యువుని పొందుతాడు. అలాగే పరమ పవిత్రుడు ఏమైనా సరే ప్రజలని బాగు చేసి నేను బాగుపడాలనుకున్నవాడు ఈ భక్తులకి భయపడడు. భక్తులను అనుగ్రహించగలడు గాని భక్తుల పాపాలు తాను పుచ్చుకుని భ్రష్టుడు ఎప్పుడూ కాడు జ్ఞాని.
నిజం కూడా ఒకసారి ఆలోచించండి. శంకరాచార్యులు వారు ఆసేతు హిమాచలం తిరిగారు. ఆయన ఏం భ్రష్టుడవల, ప్రజల్ని శిష్టులు చేశాడు. భగవత్ రామానుజాచార్యులు వారు యావత్ ప్రపంచం తిరిగారు. పచ్చి క్రూరుడైన పిచ్చి తుగ్లక్ అని పిలువబడేటటువంటి వాడు కూడా తెలుసుగా, మహమ్మద్ బిన్ తుగ్లక్. వాడు శ్రీరంగం కంపు చేసేసాడు. ఐదు సంవత్సరముల పాటు శ్రీరంగ ఆలయానికి తాళాలేసి బయట వాళ్ళ వాళ్ళని కాపలా పెట్టి లోపల మలమూత్రాలు విసర్జన చేయించాడంట ఆ దుర్మార్గుడు. రామానుజాచార్యుల వారు మహానుభావులైనటువంటి ఈ హరిహరరాయలు బుక్కరాయల ద్వారా మొత్తం అక్కడున్న ఈ పాపాత్ముల్ని నరికి ఆ గుడి తలుపులు తీయించారు. వాళ్లే విజయనగర సామ్రాజ్య స్థాపకులు హరిహరరాయలు, బుక్కరాయలు, విద్యారణ్య స్వామి శిష్యులు. వాళ్ళ గుడిని ఓపెన్ చేయించాక అప్పుడు రామానుజాచార్యులు వారు వచ్చి మొత్తం గుడంతా తన శిష్యులతోటి కడిగించి గుడి గోపురం పైకెక్కి ఆ గాలి గోపురం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రం అందరికీ బోధించారు ఆయన. అప్పుడు కొంతమంది ఇలా ఎవడికి పడితే వాడికి మంత్రం ఇచ్చేస్తావా, అందరికీ సామూహికంగా ఇచ్చేస్తావా అన్నారు. ఎరా ఇంతకాలం గుడి మూతపడితే ఒక్కడు మాట్లాడా, వాళ్ళు వచ్చి గుడిని శుభ్రం చేశారు. వాళ్ళకి మంత్రంలో ఏం చేస్తాను, నాకు అందరూ విష్ణువులే అన్నాడు ఆయన. ఆయన తరించాడు, పది మందిని తరింపజేశాడు. రామానుజాచార్యులు వారంటే సాక్షాత్తు ఆదిశేషుడు గుర్తుపెట్టుకోండి, లక్ష్మణ స్వామి. కాబట్టే ఆయన ధైర్యంగా అందరికీ మంత్రం ఇచ్చాడు. అందరికీ మంత్రం ఇచ్చి తరింపజేసే గురువులు కావాలి కానీ ఎవరికి ఒకట అసెంట అసెంటాలు గురువులు మనకు. ఇక్కడున్న ప్రతి ప్రాణి బాగుపడాలి, ప్రతి జీవి పరమాత్మ అవ్వాలి. ఇదేంటి ఈ గురువులు ఉండవలసిన లక్షణం. అందుకని రామానుజాచార్యుడు ఆ రోజున అంత గొప్పవాడయ్యాడు. ఆయన స్పర్శ వల్ల భక్తులు తరించారు కానీ భక్తుల వల్ల ఆయనే పాడవలా. కాబట్టి శంకరుణ్ణి గుర్తు పెట్టుకోండి. చండాలోస్తు సతుద్విదోస్తు గురురిత్యేష మనీషా మమ. చండాలుడైన జ్ఞానం కలిగినటువంటి వాడు నా గురువు, లేదా మహాత్ముడైన ద్విజుడైనా నాకు వాడే గురువు అని లోకానికి చాటిన శంకరుడు, లేక రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, ఇటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా పెట్టుకోవాలి. వాళ్ళు కూడా ఎవ్వరికీ సంబంధం లేకుండా అడవిలో రహస్యంగా తపస్సు చేసుకుంటే ఇవాళ ఈ దేశం అయిపోతుంది. ఎవడికి వాడు నేనే తరిస్తాను, ఇంట్లో దాక్కుంటానంటే ఎలాగండి? మేము కూడా విసిగిపోయి మాకు వద్దు పురాణాలను దాక్కుంటే ఈ పురాణములు పద్దెనిమిది ఎలా బయటకు వస్తాయి? కష్టపడాలి తప్పదంతే, ప్రజల మధ్యకి వెళ్ళాలి. కరోనాని మూతి గుడ్డగట్టుకుని ఎంతకాలం దాక్కున్నా దానివల్ల ఉపయోగం లేదు. చావు ఎలాగైనా వస్తుంది. ధైర్యంగా పురాణములు చెప్పి రక్షించాలి. ఇందులో మన అదృష్టవశాత్తు ముప్పై మూడు కోట్ల మంది సిద్ధులు ఒక వ్యక్తిని దీవించి పదేళ్ల క్రితం మనకు ప్రభువుగా పంపారు. మీ అందరికీ తెలుసో లేదో, ముప్పై మూడు కోట్ల మంది, అందులో నేను కూడా ఒకడిని ఉన్నాను. ఇంతమంది హిమాలయాల్లో, విదేశాలలో, పాతాళంలో ఉండి ఈతడు ప్రభు అవ్వాలి, ఈతడు ప్రభు అయితే కాశీ విశ్వనాథ ఆలయం అపూర్వ రీతిలో తయారవుతుంది, ఈ మహానుభావుడు ప్రభు అయితే శ్రీరాముడికి ఆలయం నిర్మాణం అవుతుందని ముప్పై మూడు కోట్ల మంది సిద్ధులు ఋషులు అనుకున్నారు.
ఆ అనుకోబట్టే ఇంతమంది కోట్ల మంది ప్రజలు వెంట ఉండి ఆయన్ని దీవిస్తున్నారు, ఆయన బాగుండాలంటున్నారు. కొందరు ఆయనకి భక్తులయ్యారు, కొందరేమో ఆయనకి గురువులయ్యారు, మరి కొంతమంది సేవకులయ్యారు. మీకు అర్థమైంది ఈ పాటికి. కాబట్టి ఎవరి ఆశీర్వచనము లేకుండా ఉంటే ఆయనే గొప్పవాడు అవ్వలేడు. ఆయన హిమాలయాల్లో తపస్సు చేసుకుని యోగి తెలుసా నిజానికి, ఆయన తపస్సు చేసుకోవడానికి సన్యాసం పుచ్చుకోవడానికి హిమాలయానికి వెడితే తపస్సు చేసుకునే వాళ్ళం చాలా మంది ఉన్నాం. ఇప్పుడు భూమండలం పాడైపోతుంది, నువ్వు హిమాలయాల్లో కాదు సింహాసనం మీద కూర్చొని ఆ ఋషులు పంపారు. ఆయనే గనక నేనే ముక్తి పొందుతాను, నాకెవరూ అక్కర్లేదు, నేనే మోక్షం పొందాలనుకుంటే ఎప్పుడో కేదారంలో తపస్సు చేసుకుని ఈ పాటికి హాయిగా కైలాసానికి వెళ్ళేవాడు. కానీ ఆయన మన కోసం ప్రభు అయ్యాడు. అందుకే ఆయనకి ఈ ప్రపంచంలో వస్తు వ్యామోహం లేదు. ఆయనకి దసరాలు వస్తే నిమ్మ నీళ్లు తప్ప ఏమీ అక్కర్లేదు. అది నరేంద్రుడి గొప్పతనం. మీరు ఆలోచించండి, వాళ్ళు కూడా తపస్సు చేసుకుంటాం, మేము వెళ్ళి అక్కడ యజ్ఞం చేసుకుంటాం అంటే యజ్ఞం చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఈ ప్రజలు ఎవరు ధరింపజేస్తారు? ఈ ఆలయాలు ఎలా వస్తాయి? ఈ ధర్మం, ఈ వేద ధర్మం ఎలా పరిఢవిల్లుతుంది, ఎలా అభివృద్ధి చెందుతుంది? కాబట్టి ప్రజోపకారం చెయ్యాలి, ప్రజల్ని తరింప చెయ్యాలి. తరింపజేయాలంటే ఋషులంతా తపస్సులు మాని, సమాధులు మాని ప్రజల మధ్యలో కూర్చుని ప్రజలు ఉద్ధరించాలి. అలా ఉద్ధరించడం కోసమే ఈ కలాప గ్రామం నుంచి వెళ్లి నారదుడిచ్చిన భూమిని ముచ్చు పుచ్చుకుంటానన్నాడు పాపం. ఎవరు? ఈ హారీతులు. అనగా ఇక్కడ మళ్ళీ రెండు పార్టీలు అయిపోయారు. ఇరవై రెండు వేల మంది ఏమో హారీతుడి వెంట వస్తా ఉన్నారు. తక్కిన వాళ్ళు మాకు ఎందుకు వచ్చింది బాబు, మేము బాగు చేయక పాడైపోతామేమో అని ఆగిపోయారు. కర్మయోగం ఎంత గొప్ప గ్రామమైన అక్కడ మళ్ళీ రెండు పార్టీలు తప్పదు, ఏ పీఠానికైనా తప్పదు, ఏ మఠానికైనా తప్పదు. ఏం చేస్తాం? అప్పుడు వాళ్ళంతా ఆకాశ మార్గంలో కేదారాన్ని దాటి ద్విజోత్తములతో ప్రయాణం అయ్యారు. అప్పుడు ఇక్కడ అన్నాడు నారదుడు అర్జునుడితో, నాయన, కలాపగ్రామం దగ్గర నుంచి మళ్ళీ మామూలు లోకానికి, మానవ లోకం నుంచి కలాపగ్రామం దగ్గరికి వెళ్ళడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఒక మార్గం ఏమిటట, కలాపంచ తద్గ్రామం కథం శక్యం బిలేన చ తదంతే యోజన శతం విస్తృతం తత్ కలాపకం. కలాపగ్రామం హిమాలయాల్లో ఉంది. అది ఎక్కడుందో ఇప్పటికీ ఎవరికీ కాదు. అది అదృశ్య రూపంలో ఊర్ధ్వ హిమాలయాల్లో ఉంటుంది. దాని దగ్గరికి ఆకాశ మార్గంలో యోగులు పెడతారు, కొందరు ఆకాశ మార్గంలో పెడతారు. అది ఒక మార్గం. ఈ ఆకాశ మార్గంలో శరీరమును చిన్ని చిన్ని అణువులుగా మార్చుకుని వెళ్ళాలట. అనగా ఏమిటి, ఇలా కూర్చునున్నవాడు ఒక అద్భుతమైన సమాధి ప్రక్రియలో వెళ్ళగానే వీడి శరీరం అంతా చిన్ని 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 డస్ట్ పార్టికల్స్ అణువుల కింద మారిపోతుంది, కాంతి పుంజముల కింద. అంటే అలా విభజింపబడతాడు, విఘటీకృతమైపోతుంది శరీరం. మీరు చూశారు కదా, ఏదన్నా పేలిస్తే చిన్ని చిన్ని ముక్కలు పైకి లేచిపోతాయి. కొన్ని కాకర కొవ్వొత్తులు పైకి వెళ్ళిపోతే ఎక్కడ చోట చిన్ని చిన్ని నిప్పురవ్వలు కిందకు వస్తాయి. అలాగే ఈ శరీరం కూడా సూక్ష్మాతి సూక్ష్మమైన అణువుల కింద ఆటమ్స్ కింద మారిపోతుంది. అలా మారిపోయి ఈ అణువులు ఆకాశంలోకి వెళ్ళి చూసేలోపు, కన్ను మూసి తెరిచేలోపు ఇక్కడి నుంచి ఆ కలాపానికి వెళ్ళిపోతాయి. అక్కడ అణువులన్నీ అతుక్కుపోయి వీడు ఒక మనిషి అయిపోతాడు. సినిమాల్లో చూపిస్తారు అప్పుడు అని ముక్కలైపోయి మళ్ళీ వీడు అతుక్కుపోతాడు, అలాగనమాట. ఇలా యోగశక్తితో అణువులుగా విభజింపబడి ఆకాశ మార్గమున కలాపగ్రామమునకు వెళ్ళి మళ్ళీ ఆకారములు ధరించి ప్రయాణం చేయటం ఒక మార్గం. ఇక రెండవది, ఈశ్వరుడు విమానం ఇస్తట ఈ ఆకాశ మార్గంలో వెళ్ళడానికి. ఈ విమానం ఎక్కి ప్రయాణం చేయటం రెండవది. మూడవది, నూరు యోజనముల ప్రయాణము కలాపగ్రామం నుంచి మళ్ళీ కేదారం బయటికి వచ్చేందుకు ఒక బిల మార్గం ఉంది, ఒక బిలం గుహ, సొరంగ మార్గం. ఈ సొరంగ మార్గం గుండా కేదారంలోంచి వెళ్ళొచ్చట. కేదారం దగ్గర నుంచి ఆ సొరంగ మార్గం ఉంది. ఆ మార్గంలోనే ప్రవేశించి శంకరాచార్యుల వారు అదృశ్యమైపోయాడు. ఆ సొరంగం ఎప్పటికి కూడా మంచుతో కప్పబడి ఉంటుంది, సరిగ్గా తెలియదు. లోపలికంటే చచ్చిపోతాడు. ఇక ఆ చలికి ఏం తట్టుకుంటాడు? కేదారంలోనే చలికి గడ్డ కట్టేస్తామంటే బిలంలోంచి ఏం పెడతాడంటే ఎవడన్నా. ఈ మార్గంలోకి ఎలా వెళ్ళవచ్చు? బిల మార్గంలోంచి వెళ్ళాలంటే దానికి ఒకటే మార్గం. బిలేన చ యథాశక్యం గంతుం తత్ర శృణుస్వ తత్తు నిరన్నం వై నిరుదకం దేవమారాధయేతు గుహం. గుహుడు అంటే కుమారస్వామి. కుమారస్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. మామూలు ఉపాసన కాదు, చాలా ఉపాసన చెయ్యాలి. కొంతకాలం పోయాక నిరన్నం, అన్నము తినకుండా, నిరుదకం, మంచినీరు తాగకుండా, కటిక ఉపవాసంతో కుమారుణ్ణి, గుహుడిని, స్కందుడిని, సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో ఆరాధిస్తే ఆయన ఈ బిల మార్గాన్ని చూపిస్తాడు. ఆ బిల మార్గంలో అడుగు పెడితే ఆయన దయవల్ల మనకి ఆకలి దప్పిక ఉండదు, చలి ఏమీ చెయ్యదు, గుడ్డ కూడా లేకుండా ఆ మార్గంలో నుంచి నూరు యోజనములు ప్రయాణం చేసి కలాప మార్గం వెళ్ళొచ్చు. అది మాత్రం కుమారుడు అనుగ్రహంతోనే వెళ్ళగలం ఆ బిలంలో. రావాలన్నా పోవాలన్నా ఇదే మార్గం. వెరసి ఎన్ని మార్గాలు? అణువులుగా విభజింపబడి వెళ్ళొచ్చు, లేదా దివ్య విమానంలో వెళ్ళొచ్చు, లేదా బిల మార్గంలో వెళ్ళొచ్చు, ఏదైనా వెళ్ళొచ్చు. ఇది ఆరవ అధ్యాయంలో ముప్పై మూడో శ్లోకం నుంచి ముప్పై ఐదో శ్లోకం వరకు స్వయముగా నారదుడు అర్జునుడితో చెప్పిన కలాపగ్రామ ప్రయాణ మార్గ విధానము. జర్నీకి టిక్కెట్లు బుక్ చేసుకునే విధానం ఇది. ఈ విమానాలు, ఈ ఫ్లైట్లు, ఈ రైళ్లు, ఈ ట్యాక్సీలు ఇవేవి ఆ బిల మార్గంలో నుంచి నిన్ను కలాపగ్రామానికి తీసుకెళ్ళవు. కలాపగ్రామానికి వెళ్ళడానికి మూడే మార్గములు.
మహాయోగా సాధనతో అణువులుగా శరీరాన్ని విభజించుకుని వెళ్ళొచ్చు. లేదా పరమాత్మని గట్టిగా తపస్సుతో మెప్పిస్తే ఆయన విమానం పంపితే ఆ విమానం ఎక్కి వెళ్ళవచ్చు. లేదా కుమారస్వామి ఉపాసన బలం వల్ల బిలంలోంచి వెళ్ళొచ్చు. ఎక్కువ మంది బిలంగానే వెళ్ళారు, బిలమార్గం నుంచే వెళ్ళారు. ఆ బిలమార్గాలు ఉన్నాయి కానీ అందులోంచి అడుగు పెట్టారు. అడుగు పెట్టి ఆ మంచు మీద పడిపోతుంది, లోపల అలా స్తంభించిపోతాడు. ఇక తర్వాత ఎంతకాలమైనా ఆ శరీరం కుళ్ళిపోదు, మంచు కదా, డీప్ ఫ్రిడ్జ్ అది. అందులో పెట్టిన శరీరం అలా గట్టగట్టి ఉంటుంది, దానికి ఏం మోక్షము ఉండదు. అలా కూర్చుంటాడు అనమాట వాడు. ఎప్పటికైనా ఎవరన్నా సిద్ధులు అక్కడికి వెళ్ళినప్పుడు వాడు చూసి, ఎవడోరా నువ్వు కుమారస్వామిని ఉపాసించుకుని ఇక్కడికి వచ్చావా, అయ్యో అని జాలిపడి వీడిని వెళ్ళి బయటికి గెంటితే తప్ప వీడి శరీరం అలాగే ఉంటుంది. ఈ శరీరం స్తంభించినంతకాలం వీడికి స్వర్గము నరకం ఉండదు, అల్లాడిపోతాడట, అక్కడే ఉంటాడనమాట. ఇప్పుడు వీళ్ళంతా బిలమార్గం నుంచి నారదులతో కలిసి వచ్చారండి. ఎవరు? హారీతుడు, ఆయన వాళ్ళు. కొంతమంది ఆకాశ మార్గంలో వచ్చారు. అందరూ ఒకే మార్గంలో రారుగా. నారదుడు మాత్రం ఆకాశ మార్గంలో వచ్చాడు, ఆయన వరకు కొందరు వచ్చారు. కొంతమంది ఆకాశ మార్గంలో వచ్చే అవకాశం లేని వాళ్ళు బిలంలో నుంచి కుమారస్వామి అనుగ్రహంతో వచ్చారు. కొంతమంది మాత్రం ఈశ్వర అనుగ్రహంతో విమానంలో వచ్చారు. మొత్తం మీద కేదారమునకు వంద యోజనముల దూరములో ఉన్న హిమ ప్రాంతం నుంచి ఇదిగో ఈ పంచసరస్ తీరానికి వచ్చారు. ఆ కేదారం దగ్గర ఉన్న వంద యోజనాల బిలమార్గం ద్వారా వెళ్ళేటటువంటి ప్రాంతమును భూలోక స్వర్గం అంటారు. అదే స్వర్గం అంటే భూలోకంలో ఉన్న గొప్ప స్వర్గం. అక్కడి నుంచే అసలు స్వర్గానికి వెడతారు. అలా వెళ్ళిన వాళ్ళలో ఒకడు ధర్మరాజు, అలా వెళ్ళిన వాళ్ళలో ఒకడు హరిశ్చంద్రుడు. సరే, శివస్వరూపుడు సాక్షాత్తు శివుడే కనుక శంకరుడు అక్కడికి వెళ్ళి అదృశ్యం అయిపోయాడు అనుకోండి. అలా ఆయన శివుడిలో కలిసిపోయాడు. అది చాలా కష్టమైన మార్గం. ఎంతో మంది ప్రయత్నించి అక్కడ చచ్చిపోయారు మధ్యలో. ద్రౌపది పడిపోయింది కదండి అమ్మవారి వంశతో పుట్టి కూడా. నకుల సహదేవులు పడిపోయారు. అర్జునుడు ఏది కృష్ణుడిలో సగం ఆయన పడిపోయాడు, భీముడు పడిపోయాడు. ధర్మాత్ముడొక్క ధర్మరాజు మాత్రమే వెళ్ళగలిగాడు. ఈ జన్మలో కాబట్టి ఏ జన్మలో అయినా అలా వెళ్ళాలని కోరుకోవాలంటే దానికి ఒకటే మార్గం. ఆ కేదారం వెళ్ళినప్పుడు కేదారేశ్వరుణ్ణి భక్తితో పూజించటే, తల దాని మీద పెట్టేయటమే, కన్నీరు పెట్టండి, ఆయన కోసం ఏడవండి, నన్ను రక్షించమని ప్రార్థించండి, ఆయన అనుగ్రహిస్తాడు. నిష్కామ యోగం మిమ్మల్ని అడగండి. కేదారేసు భజించి అని అల్లసారి పెద్దన ఎంత అద్భుతమైన పద్యం చెప్పాడండి. అసలు పద్యం ఎత్తుకోవడమే కేదారేసు భజించి అన్నాడు ఆయన. ఆ కేదార శబ్దం అంత విశిష్టమైనదనమాట. పురాణాల్లో ఎన్నిసార్లు వర్ణించారో దాని గురించి. కేదారం, బదరి ఈ రెండు క్షేత్రములను నమ్ముకుని అడుగుపెట్టినటువంటి వాడు అక్కడికి వెళ్ళిన పుణ్యం వల్ల, ఈశ్వరానుగ్రహం వల్ల, బదరి నారాయణానుగ్రహం వల్ల పరమ ఉత్తమ ఉదాత్త జన్మ ఎత్తి ఆ జన్మలో సాధన చేసి పునర్జన్మ లేకుండా చేసుకుంటాడనమాట.
ఇక్కడి నుంచి వీళ్ళంతా బయలుదేరి వచ్చారు. అర్జున, మరొక విశేషం చెబుతున్నాను విను అని నారదుడు అన్నాడు. ఈ గుహకి పశ్చిమ దిక్కులో ఒక పెద్ద బిలం ఉంది కండోయ్. ఆ బిలం నుంచి వస్తే గంగా యమునా సాగర సంగమం దగ్గర చేరతారు వాడు. అది వెస్ట్ బెంగాల్ దగ్గర ఉంది ఇప్పుడు. ఇప్పుడంటే వెస్ట్ బెంగాల్ కానీ ఒకప్పుడు మొత్తం బంగ్లాదేశం కదా అది, బంగ్లాదేశ్ అవి విడిపోయాయి. అప్పుడు దాన్ని పశ్చిమ గుహ అనేవారట. ఆ బిలం ఏడు వందల అడుగులు నడిస్తే అక్కడి నుంచి అప్పుడు సముద్రంలో కూడా ఒక సొరంగం ఉంటుంది. ఇది కేదారానికి తీసుకెడుతుంది. దీనికి వెళ్ళాలంటే మాత్రం కనీసం ఒక ఐదు ఆరు సంవత్సరముల పాటు స్కందుడిని ఉపాసిస్తే కలలో కనపడతాట స్కందుడు. ఎలా కనపడతాడు? కలలో కనపడతాట. కలలో కనపడి ఇదిగో నాయన ఈ మార్గంలో వెళ్ళు అంటాడు. స్వప్నే గచ్చేతి భారత. కల్లో కనపడటం ఎంత అదృష్టం అంటే, ఎల్లో కనపడ్డా కల్లోనే కనపడి ఆ మార్గం చూపిస్తాడు. ఈ మార్గంలో ఏడు వందల అడుగులు ఈ పశ్చిమ బిలంలోంచి వెడితే అక్కడ ఒక మరకత లింగం ఉంటుంది కండి. తత్ర మారకతం లింగమస్తి సూర్య సమప్రభం. ఈ పశ్చిమ బిల మార్గంలో ఏడు వందల అడుగులు వెడితే, ఏడు వందల అడుగులు అంటే మన ఈ అడుగులు ఈ ఫీట్లు కష్టమా, ఓ పెద్ద విశాలమైనటువంటి శరీరం కలిగిన మానవుడు పెద్ద పెద్ద అంగం వేస్తే ఎంత ఉంటుందో అటువంటి వాట. ఇంచుమించుగా పన్నెండు మైళ్ళు స్థలం అన్నారు. అంత దూరం ఆ గుహలో వెళ్ళాలట. అలా వెడితే అక్కడ ఒక మరకత లింగం ఉంటుంది. ఆ మరకత లింగం సూర్యుడి వలె వెలిగిపోతూ ఉంటుంది. దానిపైన స్వచ్ఛమైన మట్టితో ఎవరో విభూతి పూతలు పోస్తారు. ఆ మట్టితో పూసేవారు ఎవరో మనకు కనపడరు. కానీ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే ఆ మట్టితో శివుడికి, మరకత లింగానికి, సూర్యుడి వలె వెలిగిపోతున్న శివలింగానికి విభూతి వలె మట్టితో పూతలు పూసేవాడు ఎవరో తెలుస్తుంది. ఆ పూసేవాడే సాక్షాత్తు గణేశ్వరుడు. ఆ మట్టిని చేత్తో తీసుకోవాలట. తదగ్రే మృత్తిగా చేస్తి, శివలింగం మీద మట్టి ఉన్నది. అది ఎలా ఉంటుంది? స్వర్ణవర్ణ, బంగారపు రంగులో ఉంటుంది. సునిర్మల, నిర్మలంగా ఉంటుంది. మట్టి సాధారణంగా అసహ్యంగా ఉంటుంది, కానీ ఈ మట్టి నిర్మలమైన మట్టి. నమస్కృత్య చ తల్లింగం, ఆ లింగమునకు నమస్కరించి గృహీత్వా మృత్తికాంచతాం, ఆ మట్టిని కొంచెం స్వీకరిస్తే ఇంకా వ్యక్తికి అక్కడ స్తంభతీర్థంలో కుమారుడి దర్శనం అవుతుంది. ముందు అన్నయ్య, తర్వాత తమ్ముడు. ఇప్పుడు ఆ కుమారుడు మనకు కనపడగానే సమారాధ్య కుమారకం, భక్తితో ఆయన ఆరాధించాలి. ప్రభు, ఈ మట్టి వల్ల కదా నువ్వు కనపడ్డావు. శివుడి లింగం మీద ఉన్న మట్టి గొప్ప విభూతి. ఈ మట్టిని పుచ్చుకున్నాను, ఈ మట్టిని నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నిన్ను గట్టిగా పట్టుకుంటున్నాను, నాకు ఆ కలాప గ్రామం చూపించు అంటే అప్పుడు ఆ మహానుభావుడు క్షణమాత్రంలో నడిచే శక్తిని మనకిస్తాట. అంత దూరము చక్క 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 క్షణాల్లో వెళ్ళిపోతాం, ఎక్కువ శ్రమ పడకుండా వెళ్ళిపోతాం, ఆకలి దెబ్బలు ఉండవు.
ఆ మార్గంలో ఇంకొంచెం దూరం వెడితే కట్టిక చీకటి. ఆ బిల మార్గంలో కుమారస్వామి అనుగ్రహంతో కొంచెం ముందుకెడితే ఇక చీకటి తప్ప ఏం కనపడదు. అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావిలో నుంచి కుమారస్వామి కొంచెం నీళ్లు తీసుకోమంటాట. ఆ నీళ్లు ఈ చేతికి ఉన్న మట్టితో కలిపి కళ్ళకి ఇలా కాటుకలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇక ఆ ప్రాంతమంతా అద్భుతంగా కనపడుతుంది అనమాట. ఆ కటిక చీకట్లో మనకు గొప్ప వెలుతురు కనపడుతుంది. సూర్యుడి కాంతి కూడా తక్కువ చేసేంత కాంతి ఈ కాటుక వల్ల మన కళ్ళకు కనపడుతుంది. దాన్నే అంజనము అంటారు. అప్పుడు ఈ కాటుకలాగా ఆ నీళ్లు మట్టి పెట్టుకున్న వాడికి ఆ ప్రాంతం అంతా అందంగా కనపడుతుంది. ఆ బిలంలో చీకటి ఉండదు, ఏ భయము ఉండదు. ఇక అక్కడి నుంచి వాడు ఎంత దూరమైనా వెళ్ళగలడు. అలా వెళుతూ ఉంటే దాంట్లో కారీషములనే భీకరములైన కీటకములు ఉంటాయి, పురుగులుంటాయి. ఈ పురుగులు పొరపాటున కాటుక పెట్టుకోకుండా ముందుకు వస్తే వాళ్ళు మింగేస్తాయి. కానీ కాటుక పెట్టుకున్న వాడికి చీకటి ఉండదు కనుక ఆ పురుగులు చూస్తాడు. చూసిన వాడిని అవి మింగవు. కళ్ళు కనపడకుండా చీకట్లో తడువుకుంటూ మొండిగా పెడితే మాత్రం వాడు కారీషములనే కీటకముల చేత భక్షింపబడతాడు. ఇప్పుడు అవి కూడా దాటి ముందుకెడితే అప్పుడు అక్కడ పరమ పవిత్రమైన కలాప గ్రామం కనపడుతుంది. అక్కడ ఒకసారి అడుగు పెడితే మినిమం నాలుగు వేల సంవత్సరాలు జీవిస్తాడు కనీసం. పరమాయువు చెప్పలేదు, మినిమం. మన బతుకులో ఈ వందేళ్ల బతికే గొప్ప అనుకుంటే అక్కడ నాలుగు వేల సంవత్సరములు కనీస పక్షం జీవిస్తాడు. ఇంకా వేలు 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 సంవత్సరములు జీవించేటటువంటి మహాసిద్ధులు ఎంతో మంది ఉన్నారు. అక్కడే మార్కండేయుడు కూడా కొన్ని కల్పములుగా జీవిస్తున్నాడు. అప్పుడప్పుడు ఆయన దక్షిణానికి వస్తూ ఉంటాడు పూరి జగన్నాథానికి. ఇలాంటి మహానుభావులకి నిలయం అది. వీళ్ళందరినీ మనం అదృష్టం బాగుంటే చూడవచ్చు. నేను నా సామర్థ్యంతో అక్కడున్న వారందరినీ తీసుకుని ఈ మహీసాగర సంగమం దగ్గరకు వచ్చాను అని ఎవరు నేనంటే ఇక్కడ నారదుడు చెబుతున్నాడు, అది వచ్చిపోతాడు. మళ్ళీ నేను అనుకునేది పద్మాకర్ గారు కాదు. పద్మాకర్ గారు వాళ్ళందరినీ తీసుకొచ్చి చెప్తే అక్కడ ఉంటే మీ అందరి మధ్యలో కూర్చుని ఈ పురాణం చెప్తాను శుభ్రంగా ఎప్పుడో నేను అనుకున్న ప్రవచన మండపం కట్టుకునేవాడిని. నిమేష మాత్రంతో పని చేయవచ్చు కాక ఆ మహానుభావుడు వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ అందరికీ భూదానం చేస్తాననగానే వెంటనే ఇంద్రుడు, దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సాధ్యులు, పన్నగులు అందరూ బిలబిల దిగొచ్చారు. ఎందుకని? నారదుడేమిటి, ఏ కోరిక లేనివాడు, సర్వకాల సర్వావస్థల్లో ఎక్కడికైనా వెళ్ళగలిగేవాడు భూదానం చేయడం ఏమిటి? అంత విచిత్రం ఇది. మనమంటే భూదానం చేస్తే ఒక అర్థం ఉంది, ఆయనకేం ఉంది కోరిక? అయినా భూదాన మహిమ చెప్పడం కోసం భూమి పుచ్చుకోవడం ఏంటి?
దక్షిణతో కలిపి రాజుగారి దగ్గర దాచుకుని దక్షిణ తెచ్చుకున్నాడండి ఆయన. దాన్ని నీ దానపట్టాన్ని ఇవ్వడం ఏమిటి? అది పుచ్చుకోవడానికి కలాప గ్రామం నుంచి హారీతుడు అతనితో ఉన్నటువంటి భక్తులు రావడం ఏమిటి? ఇది చూస్తే పుణ్యం మనకే అనుకుని దేవతలు కూడా వచ్చారు. అప్పుడు దేవతలందరినీ కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టగానే ఇప్పుడు ఇంకో సమస్య వచ్చింది. కపిల మహర్షి వచ్చాడండి. ఈ కలాప గ్రామం నుంచి వచ్చిన వాళ్ళకే కాదు, నాకు కూడా ఈ భూమిలో కొంత వాటా ఇమ్మన్నాడు. ఇరవై నాలుగు మైలు కదండి ఆయన పుచ్చుకున్నది. పంచసరస్సుల మధ్యలో ఏడు నాలుగులో ఇరవై ఎనిమిది మైళ్ళు, ఇందులో నాకు కూడా కొంత భూమి దానమయ్యి అన్నాడు. నారదుడికి మతిపోయింది. అడిగితే ఇవ్వకుండా ఉండలేడు. ఎంత పరీక్ష ఇది. కానీ ఆల్రెడీ ఆయన ఏమన్నాడు? హారీతుడికి ఇచ్చానన్నాడు. ఒకడికి ఇచ్చాక అందులో మళ్ళీ ఇతరులకు ఇస్తానన్నాడు. నోటి నుంచి పొరపాటునైనా ఇతరులకు ఏదైనా ఇస్తామంటే ఇచ్చేసి పెట్టేది, అది వెనక్కి తీసుకోకూడదు. ఓ పదివేలు చేతిలో పెట్టేశారండి, పెట్టేసాకే నాకు ఇచ్చినట్టే. కాసేపు నాకు ఏముండో ఇందులోంచండి వాడికో వెయ్యి వీడికో వెయ్యి అని చెప్పారంటే అది మీకు పాపం. అదేదో ముందే చెప్పాలి. ఏమంటే మీ చేతిలో డబ్బులు పెడుతున్నామండి, ఇందులోంచి వెయ్యి రూపాయలు ఆంజనేయులకండి, ఈ వెయ్యి రూపాయలు తాతయ్య గారికండి అని చెప్పాలి. చెప్పకుండా పదివేలు చేతిలో పెడితే వీడే పదివేలు అనుకుంటాడు పాపం. తేరా పుచ్చుకున్న కాసేపటికి ఎప్పుడో గుర్తుకొచ్చి ఇందులో ఆయనకి ఇదండి ఈయనకి ఇదండి అంటే అది మహాపాపం. ఇప్పుడు హారీతునికి ఇస్తానన్నాడు, ఆయన పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవతలంతా వచ్చారు, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు కపిలుడు వచ్చాడు. I want also some land అన్నాడు. ఎలా ఇప్పుడు? అందుకే భగవంతుడి అనుగ్రహం ఉండాలి. కపిలుడు విష్ణువు యొక్క అవతారం. నారదుడి దగ్గరకు వచ్చి అడిగాడు. వెంటనే నారదుడు ఏం చేయాలో తెలియక ఓం నమో నారాయణాయ అన్నాడు ఆయన. అనగానే ఇప్పుడు హారీతుడు లేచి, నారద, ఈ భూమి నాకు ఇస్తానన్నావు కనుక నాదే కదా, నా భూమిని నేను ఏదైనా చేసుకోవచ్చు కదా, కాబట్టి ఇందులో పన్నెండు వేళ్ళు కపిలుడికి ఇచ్చే పన్నెండు వేళ్ళు నాకు ఇయ్యి అన్నాడు. సమస్య ఎంత తేలిగ్గా అయిపోయిందో చూసారా పరిష్కారం. ఒకవేళ ఈయన కుదరదు అంటే ఆయన నాకు కావాలంటే నారదుడు ఇరుకును పడిపోయేవాడు. ఒక మహాత్ముడు కపిలుడు వంటి వాడు అడిగితే ఇవ్వను అని అనలేడు, కానీ పక్కవాడి దగ్గర వచ్చి లాక్కోలేడు. ఈ సమస్య అంత క్షణంలో పరిష్కారం అయింది. పైగా ఏమన్నాడో తెలుసా, కపిలుడి కంటే అర్హత కలిగిన వాడు ఎవడు లేడు, ముందు పన్నెండు వేళ్ళు ఆయనకి ఇచ్చాక ఆ తర్వాత నాకు దానం ఇయ్యి అన్నట్టు. అమ్మయ్యా అనుకుని వెంటనే ఈ మొత్తం భూమిలో పన్నెండు మైళ్ళ భాగాన్ని, ఐదు సరస్సుల్లో సగభాగాన్ని ఇతనికి ఇస్తున్నాను అన్నట్ట. సమస్య ఏమైందంటే ఇంకోటి, ఈ వచ్చిన జనంలో సగం మంది, ఏది ఈయనతో పాటు వచ్చిన వాళ్ళలో ఎనిమిది వేల మంది ఏమో కపిలుడు ఉన్న వైపు ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఇటువైపు ఉన్నారు. ఇప్పుడు ఈయన ఈ సగభావం నీకు ఇస్తాను కానీ ఈ ఎనిమిది వేల మంది బ్రాహ్మణులు కూడా నాకు ఇచ్చేసినట్టే అన్నట్టే.
ఎందుకని ఈ భూమి నాకు దానం ఇచ్చావు, ఈ భూమి మీద ఉన్న మనుష్యులు, పశువులు, పక్షులు, కొండలు అన్నీ నావే అన్నాడు. అనగానే వాళ్ళు కూడా ఆనందపడిపోయి, అంతకంటే అదృష్టం ఉందండి, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరం కపిలుడి దగ్గరికి రావడం కంటే అదృష్టం ఉంది. ఈ రోజు నుంచి మేమంతా కపిల గోత్రం అనే పేరుతో కొత్త గోత్రం ఏర్పాటు చేసుకుంటాం. ఈ భూమి కాపిలము అని పిలువబడుతుంది, నీ దగ్గరే ఉంటాం, హారీతుడిని విడిచిపెట్టాం, హరిత గోత్రం పోయి ఈ గోత్రంలోకి వచ్చామన్నారు వాళ్ళు. వెంటనే ఏమైపోయిందనమాట, ఈ భూమి ఇచ్చాడు, మిగతా భూమిని ఇప్పుడు హరితుడికి ఇవ్వాలి. హరిత ఏది, నీ కాలు ఇలా పెట్టు, కాళ్ళు కడిగి దానం చేస్తాను. కపిలుడు కాళ్ళు కడిగాను, ఆయనకి దానం ఇచ్చాను, నీ పాదం ఇలా తిమ్మా అన్నాడు ఆయన. ఎప్పుడు దానం పుచ్చుకునే ముందు ఏం చేయాలి, కుడి కాలు చాచాలి ముందుకి. పాపం పొరపాటున హారితుడు ఎడమ కాలు చాచాడు. హరితశ్చ పురస్కృత్య వామపాదం తదా స్థిత. ఎన్ని పరీక్షలండి బాబు, ఒక గొప్ప భూమి సంపాదించడం, దానం చేయడం, అన్ని పరీక్షలే. ఎడమకాలు చాచాడు ఆయన. అప్సరసలు, సిద్ధులు, దేవతలు నవ్వారు. కపిలుడు అలా గంభీరంగా ఉన్నాడు. నారదుడికి కొంచెం కోపం వచ్చేసింది. నారదుడికి రాదు కోపం వచ్చింది. ఇంత మూర్ఖప్పని ఎవరైనా చేస్తారా? కుడికాలు పెట్టమంటే ఎడంకాలు పెడతావా దానం పుచ్చుకోవడానికి? వెంటనే నువ్వు నీ వంశం వాళ్ళు మూర్ఖులు అయిపోండి అన్నాడు. అప్పుడు హరితుడు, నన్ను శపిస్తే ఆ శాపం నీకే తగులుతుంది, జాగ్రత్త. ఎందుకంటే దానం పుచ్చుకోవడానికి ఒక వ్యక్తిని పిలిచి ఆ వ్యక్తిని శపిస్తే ఇచ్చే దాత నాశనం అయిపోతాడట, జాగ్రత్త అనగానే నారదుడు ఒక్క క్షణకాలం నిశ్చేష్టుడైపోయాడు. అందుకే వెనక ముందు చూసుకోవాలి మాట్లాడేటప్పుడు. ఆయన తెలియక కాదు, ఈ మాట మనకి చెప్పడానికి కోపం నటించాడు. ఒక మాట అనే ముందు తోలకూడదట మాట, వెనక ముందు చూసుకోవాలి. కోపం మహాపాపం. తొందరపడి మాట తోలడం వల్ల ఎంత ఇబ్బంది వచ్చింది. సరే, ఇప్పుడు నేను శాపాన్ని ఎలా తీసుకోవాలో వెనక్కి ఆలోచిస్తాను. అసలు నువ్వెందుకు ఎడంకాలు పెట్టావు అన్నట్ట. కుడికాలు పెట్టకుండా ఎడంకాలు ఎందుకు పెట్టావు అనగానే, మా పెద్ద ఆయన శాతాతపుడు ఈ భూమి పుచ్చుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, మన తపస్సుని పాపాత్ములు అపహరిస్తారని చెప్పాడు. అప్పుడు నేను వద్దు పుచ్చుకుంటానని వచ్చాను, పెద్దవాడిని తిరస్కరించారనే బెంగ కొంత నా మనసులో ఉంది. ఆ బెంగతో పాటుగా ఇక్కడికి తీరా వచ్చి పుచ్చుకుంటూ ఉంటే కపిలుడు వచ్చాడు, వాటా సగం లాక్కున్నాడు, పుణ్యభూమిలో సగం వెళ్ళిపోయిందని మరికొంత చింత పట్టుకుంది. భూమి పోవడం పెద్దలు తిరస్కరించడమే కాక నా వైపున్న వాళ్ళలో ఎనిమిది వేల మంది అట్టడిపోయారని ఇంకో చింత పట్టుకుంది. అసలు ఈ దానం పుచ్చుకోవడం వల్ల ఎన్నో నాశనాలు ఉన్నాయి కదా అని ఆఖరిని ఇంకొంచెం చింత పట్టుకుంది. చింత వల్ల మనిషి ఏం చేస్తున్నాడో మర్చిపోతాడు. ఒక మనిషికి బెంగ వస్తే, చింత వస్తే, దుఃఖం కలిగితే, బాధ కలిగితే అప్పుడు వాడు ఏం చేస్తాడండి? తనను తాను మర్చిపోతాడు. పెళ్ళాం ఇప్పటికిప్పుడు నేను వైజాగ్ వెళ్ళిపోతానందండి, అప్పుడు ఏం చేస్తాడు వాడు? పిచ్చిక్కినట్టు అవుతాడు. ఏం చేస్తాడో తెలియదు. అప్పుడు వాడు గురువు గారి కాళ్ళలోకి పోయి పీకి పిసికేస్తాడు ఈ కంగారులో. ఇది చింత.
లేదా భార్యామణి ఈ క్షణమే నేను ఎక్కడికి వెళ్ళను కానీ నీ పీకి పిసుకు చంపుతాను అందరు కూడా, అది వీడికి బెంగే. ఏదైనా మనిషికి ఇటు భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య, లేదా గురువు వల్ల శిష్యుడు, శిష్యుడు వల్ల గురువు, ఎవడో ఒకడు మొత్తం మీద బెంగ పెట్టుకున్నప్పుడు అప్పుడు వాడి బుద్ధి సక్రమంగా పనిచేయదు. కాముకుడు, చింతాక్రాంతుడు, ధనము కోల్పోయినవాడు, నిద్ర లేకుండా ఏకధాటిగా పనిచేసేటటువంటి వాడు, ఆకలి చేత పీడింపబడుతున్నవాడు ఏమి చేస్తాడో వాడికి తెలియదు. అందువల్ల నేను కూడా కంగారులో కాలు ఇలా పెట్టాను. ఆయన కానీ అయ్యయ్యో ఇలాంటి వాడిని నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను, నేను శపిస్తే అది పాపం కూడా, ఎందుకని కష్టంలో ఉన్నావు కదా, చింతాక్రాంతుడివి ఉన్నావు కదా, కాబట్టి నీకు నీ వాళ్ళకి ఈ పాపం తగలదు. కానీ కలియుగంలో మాత్రం నీ వంశస్థులకి కొంతమందికి ఈ పాపం తగులుతుంది. అందువల్లే కలియుగంలో నీ వంశస్థులు మూర్ఖులు అవుతారు. అయినా వాళ్ళు ఈ కథని శ్రద్ధగా వింటే వాళ్ళకు కూడా ఈ పాపము ఈ శాపము తొలగిపోతుంది.